హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏంటి గుడ్ మార్నింగ్ చెప్పి జ్యూసులు చూపిస్తుంది పొద్దు పొద్దున్నే అనుకుంటున్నారా? ప్రతిరోజు కూరల గురించి చెప్తున్నాను కదా, అప్పుడప్పుడు ఇలా జ్యూసుల గురించి కూడా తెలుసుకోవాలండి. మనం బీట్రూట్, క్యారెట్ అనేవి అంత తొందరగా ఇష్టపడము జ్యూసులకి. సో వాళ్ళ గురించి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. క్యారెట్, బీట్రూట్ అనేది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. బ్లడ్ పడుతుంది క్యారెట్ వల్ల, కళ్ళు కనబడతాయి. బీట్రూట్ వల్ల బ్లడ్ పడుతుంది, క్యారెట్ వల్ల కళ్ళు కనబడతాయి బాగా. ఈ రెండింటి వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసి జ్యూస్ తాగారంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా మీరు బయట తాగనంటే తాగరు, అట్లా ఉంటుంది ఇంట్లో చేసుకునే జ్యూసు. నేను ఎప్పుడు కూడా ఇంట్లోనే రెడీ చేస్తానండి. నేను మీకు చెప్తున్నాను కానీ ప్రాసెస్ అంతా మీకు వీడియోలో చూపిస్తున్నాను. మీరు చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ రకంగా ప్రాసెస్ అయితే చెయ్యండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి చాలా మేలు అన్నమాట. మీరు ఒక్కసారి తాగటం స్టార్ట్ చేశారంటే ఇంకా బయట కూడా తాగరు, ఇంట్లోనే చేసుకొని తాగుతారు. చాలా సింపుల్ కూడా. నేను ఈ ఒక్క గ్లాస్కి ఒక పాల ప్యాకెట్ వేస్తానండి, చిన్న పాల ప్యాకెట్. ఇప్పుడు నేను 3 గ్లాసులు వేశాను కదా, అలాగే చిన్న పాల ప్యాకెట్లు 3 వేస్తాను అన్నమాట. అది 100 గ్రాముల మీద కొంచెం అంటే కొంచెం ఎగస్ట్రా అండి. అట్లా పాలు కూడా 100 గ్రాములు జ్యూస్కి 200 మిల్లీమీటర్ల పాలు అయితే వేసుకోవాలి. నేను ఎప్పుడూ అలాగే వేస్తాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక పాల ప్యాకెట్ ఒక గ్లాసు జ్యూస్కి 2 స్పూన్లు పంచదార అయితే వేయాలండి, ఇది మర్చిపోవద్దు. అట్లాగే హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ అలవాటు ఉన్న వాళ్ళు జ్యూస్లో వేసుకోవచ్చు, అండ్ పైన కూడా గార్నిష్ చేసుకోవచ్చు. నేను ఒక్కోసారి వేస్తాను, ఒక్కోసారి వేయను అనమాట. అంతేకాదండి, ఇది చిన్నపిల్లలకి పట్టిస్తే చాలా అంటే చాలా మంచిదనమాట. ఇప్పుడున్న కాలం పిల్లలకి ఎక్కువ బ్లడ్ ఉండట్లేదు. అట్లా జ్యూస్ పట్టించారంటే చాలా తొందరగా బ్లడ్ అయితే కూడుకుంటుంది వాళ్ళకి. మేము జ్యూస్ తాగము అన్న వాళ్ళ కోసం నేను షార్ట్ వీడియోలో ఒకటి అప్లోడ్ చేశాను, అది కంపల్సరీ చూడండి. లేదు షార్ట్ వీడియో చూసి లాంగ్ వీడియోలోకి వస్తే ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.